హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి హెయిర్ రెమెడీని అయితే చూపిస్తున్నానండి. చాలా ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు. ఒక గిన్నె అయితే తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కలంజి గింజలు వేసుకోండి. దీనిలోని 5 నుంచి 6 వరకు లవంగాలను యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వక్కల్ని చూపిస్తున్నాను. తమలపాకుల్లో వేసుకునే వక్కల్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇందులో వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. మనకి మంచి కలర్ఫుల్ డికాక్షన్ అనేది దీనివల్ల అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నేను పెద్ద ఉసిరికాయలు అనేది తీసుకున్నానండి. అంటే ఇవి పెద్ద ఉసిరికాయలు, నాటు ఉసిరికాయలు చిన్న సైజు అనేవి వస్తాయి. ఏదైనా సరే తీసుకోవచ్చు. చక్కగా ఇవి ముక్కల కింద కట్ చేసేసుకుని గింజ సపరేట్ చేసేసుకోండి. తలకి అనేక రకాల పోతలే కాకుండా మనం కడుపులో కూడా మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. జుట్టుకి ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అట్లాగే వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలి. అప్పుడే మనం వేసుకున్న ప్రతి ఒక్క ప్యాక్కి 100% రిజల్ట్ అనేది చూడగలుగుతామండి. ఈ ఉసిరికాయలు మీకు సీజన్లో దొరికిన అన్ని రోజులు చక్కగా జ్యూస్ చేసుకుని తీసుకున్నట్లయితే కడుపులోకి చిన్న పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చండి. హ్యాపీగా అనేది ఈ జ్యూస్ అనేది తాగితే చక్కగా చాలా రోగాలకి ఈ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ముక్కలన్నీ ఒక మిక్స్ జార్లో యాడ్ చేసేసుకోండి. మిక్స్ జార్లో వేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గింజలు అనేవి నేను సపరేట్ చేసేసాను కదండి, ఇవి కూడా పాడేసుకోకుండా ఇవి ఎండబెట్టేసుకుని మనం henna కలుపుకున్నా ఇండిగో కలుపుకున్నా సరే అప్పుడు డికాక్షన్లో ఈ గింజలు వేసుకుని మరిగించుకున్నట్లయితే మంచి జ్యూస్ అనేది మనకు వస్తుందండి. ఇవి లాస్ట్ ఇయర్ నేను ఎండలో ఎండబెట్టుకున్నవన్నమాట. నాకు అవసరమైనప్పుడల్లా నేను యూస్ చేసుకుంటూ ఉంటాను. అందుకనేసి ఇప్పుడు మనం వాడుకున్నవి కూడా ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే 1 ఇయర్ వరకు పాడవకుండా అట్లానే ఉంటాయి. ఈ ఉసిరి ముక్కల్లో వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా గ్రైండ్ చేసేసుకోండి. చక్కగా మనకి జ్యూస్ అనేది ప్యూర్గా కావాలన్నమాట. అప్పుడే జుట్టు అనేది మంచిగా న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. చక్కగా చిక్కటి జ్యూస్ అనేది తీసుకోండి. అలాగే మన ఛానల్లో ఇండిగో పౌడరు ఉసిరి జ్యూస్ తోటి నేను ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. అది చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఇమీడియట్గా మీకు బ్లాక్ కలర్ అనేది వస్తుంది. అది కూడా నానబెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడు వేసుకునే ప్యాకే అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు కొంచెం ఓపిక చేసుకుని ప్యాక్ తయారు చేసుకుని అలా మీరు వేసుకుని ట్రై చేయండి. నేను లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న డికాక్షన్ అనేది రెడీ అయిపోయింది. చక్కగా మంచి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఐరన్ కడాయి అనేది తీసుకోండి. ఐరన్ కడాయిలో ఇక్కడ మీకు నేను ఉసిరి పౌడర్ అనేది చూపిస్తున్నాను. మీకు ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఉసిరి పౌడర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బయట తీసుకున్నది వాడుతున్నానండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ప్యాక్ అనేది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, దురద అట్లా ఏమీ ఉండవండి. చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇందులో ఈ బ్లాక్ పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ బ్లాక్ పౌడర్ వచ్చేసి కొబ్బరి చిప్పలు కాల్చి పౌడర్ చేసిన పౌడర్ అండి. ఇది మిక్సీలో వేసేసుకుని గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇది henna పౌడరు నేను తయారు చేసుకున్నది ఇంట్లోని, ఆల్రెడీ మీకు వీడియో అయితే ఉంది ఛానల్లో, లాస్ట్ ఎండ్ స్క్రీన్లో కానీ పైన ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ henna పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఈ పౌడర్స్ మాత్రం రెండు ఇంపార్టెంట్గా వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చిక్కటి జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఈవెన్గా ఒకసారి కలిపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న డికాక్షన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు నైట్ అయినా సరే చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడైనా సరే చేసుకుని తలకు అప్లై చేసుకోవచ్చు. రిజల్ట్ ఎంత బాగుంటుందంటే అది మనం ఈ ప్యాక్ అప్లై చేసుకుంటేనే తెలుస్తుంది అనమాట. నైట్ మీకు కుదిరి నైట్ ఉంటే కనుక మీరు ప్యాక్ నైట్ రెడీ చేసుకుని మార్నింగ్ అప్లై చేసుకోండి. నైట్ ఒకవేళ మర్చిపోయినట్లయితే మార్నింగ్ అనేది ఈ విధంగా రెడీ చేసేసుకుని ప్యాక్ అనేది తలకు అప్లై చేసుకోవచ్చు. జుట్టు చాలా మెత్తగా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందండి. మెయిన్ వచ్చేసి హెయిర్ ఫాల్ అస్సలు ఉండదన్నమాట. మీరు ఒకసారి ప్యాక్ వాడితేనే మీకు దీని రిజల్ట్ అనేది తెలుస్తుంది, చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అనేది కలుపుకోండి. ఎక్కడ మనకి పొడి ఉండలు కింద అట్లా ఏమీ లేకుండా ఉన్నట్లయితే ప్యాక్ వేసుకున్నప్పుడు బాగుంటుంది. తర్వాత అంతా ఈవెన్గా నానుతుందనమాట. ఈ ప్రాసెస్ అంతా ఐరన్ కడాయిలో కలుపుకోవడానికే ట్రై చేయండి. ప్యాక్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీకు చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వరకు అలోవెరాని పచ్చిది ఉంటుంది కదా, అది ముక్కల కింద కట్ చేసేసుకుని యాడ్ చేసేసుకోండి. మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్న ఉసిరి పిప్పి అనేది ఉంది కదా, అది కూడా వేస్ట్ చేసుకోకుండా ఈ బౌల్లో అనేది యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని వాటర్ అనేది తగినన్ని వేసేసుకుని చక్కగా ఇది ఉడికించేసుకోవాలి. ఇట్లా మనం షాంపూ అనేది తయారు చేసుకున్నట్లయితే జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తుందండి. మనకి తగినన్ని నీళ్ళు అనేవి వేసేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. మనకి ఉడకడం అంటే మీకు ఎలోవెరా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాల్సి వస్తుంది. ఉడికిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లారి పెట్టుకుని చక్కగా ఫిల్టర్ అనేది చేసేసుకుని మీరు ఈ లిక్విడ్ డైరెక్ట్గా అప్లై చేసుకున్నట్లయితే, చల్లారిపోయిన తర్వాత మీరు ఈ లిక్విడ్ని డైరెక్ట్గా అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదండి. హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ 100% ఉంటుంది. ఈ లిక్విడ్ మామూలుగా తలకు అప్లై చేసేసుకుంటామే అన్నమాట. ఒక 20 మినిట్స్ ఉండి మీరు ఎలాంటి షాంపూ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. కుంకుడుకాయ షాంపూ, షీకాకాయ ఏదైనా మీరు తలకు అప్లై చేసుకోండి. ప్యాక్ పెట్టక ముందు హెయిర్ అనేది చూపిస్తున్నాను. స్టార్టింగ్లో వైట్ హెయిర్ చూడండి, చాలా ఎక్కువనే ఉంది.
వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న ప్లేస్లో ప్యాక్ అనేది బాగా ఎక్కువ అప్లై చేసుకోవడానికి చూడండి. అప్పుడే మనకి తెల్ల జుట్టు అనేది కంప్లీట్గా నల్లబడుతుందన్నమాట. ఈ ప్యాక్ వేసుకుని 2 గంటల వరకు ఉంచుకోవాలి. 2 గంటల తర్వాత మీరు షాంపూ అయినా సరే, లేదంటే షీకాకాయ, కుంకుడుకాయ ఏదైనా మీరు తలకి పెట్టేసుకోవచ్చు. తలస్నానం అనేది చేసేసేయచ్చండి. నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి, అట్లా ఏమీ లేదన్నమాట. చాలా బాగుంటుంది హెయిర్ కూడాని. మీకు ఫస్ట్ సిట్టింగ్కి బ్లాక్ రాకపోతే కనీసం ఇది 2 సార్లు అయినా తలకి అప్లై చేసుకోండి. వారానికి ఒక్కసారి చొప్పున 2 వారాలు మీరు తలకు అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ అంతా మంచి న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. మనం తలకి కలర్ వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ బ్లాక్ అనేది వస్తుందండి. ఇలా వేసుకున్నట్లయితే మంచి న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. పైన కూడా ఇట్లా ప్యాక్ వేసుకోండి. ప్యాక్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జుట్టు బాగా మెత్తబడుతుందన్నమాట. చాలామందికి రఫ్ హెయిర్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకి చక్కగా సాఫ్ట్గా సిల్కీగా జుట్టు అనేది తయారవుతుంది. ఉసిరి పొడి చాలా బాగా పనిచేస్తుంది తలకనేది. ప్యాక్ ఈ విధంగా వేసేసుకోండి. ఎక్కువ తెల్ల జుట్టు ఎక్కడుందో ఆ ప్లేస్లో ఎక్కువ అంటించుకోండి ప్యాక్ అనేది. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జ్యూస్ అనేది చక్కగా చల్లారిపోయిందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసేసుకుని మీరు ఇందులో షీకాయకాయ కానీ లేదంటే కుంకుడుకాయ కానీ జ్యూసు ఇందులో వేసేసుకుని తలస్నానం చేసినట్లయితే చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ మెయిన్ అస్సలు ఉండదు, జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తుందండి. మీకు అంత ప్రాసెస్ లేదు, అంత టైం లేదు అనుకుంటే కనుక మీ ఫేవరెట్ షాంపూ మీకు నచ్చినది మీరు ఇందులో యాడ్ చేసేసుకుని తలస్నానం అనేది చేసేసేయచ్చు. మెయిన్ షీకాకాయకి మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి చూడండి. అప్పుడే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ సమస్య అనేది లేకుండా ఉంటుంది. నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టానండి షీకాకాయ, కుంకుడుకాయ, నెక్స్ట్ వచ్చేసి మెంతులు పేస్ట్ కలిపి నేను జ్యూస్ అనేది తయారు చేశాను. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇందులో మిక్స్ చేసేసుకుని తలస్నానం చేసినట్లయితే చాలా బాగుంటుంది హెయిర్. ఇంత టైం లేదు అనుకుంటే అప్పుడు మీరు షాంపూ నెక్స్ట్ స్టెప్ షాంపూ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. చూడండి, నేను తలస్నానం చేసిన తర్వాత కూడా మీకు నేను హెయిర్ అనేది చూపిస్తున్నాను. చక్కగా న్యాచురల్ బ్లాక్ అనేది వచ్చిందండి, చాలా బాగుంది. హెయిర్ కూడా మెత్తగా సిల్కీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.